Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం రోజు బాబా యొక్క సత్సంగాలు వినడం వల్ల, బాబా చరిత్రలు చదవడం వల్ల, బాబా నామాలను గానామృతం చేయడం వల్ల మనకి బాబా యొక్క కరుణ ఈరోజు ఎక్కువగా లభిస్తుందనే విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి ఈరోజు వినిపించబోయే ఈ సాయి లీల పూర్తిగా మొదటి నుండి చివరి వరకు విని వీలైనంత మందికి షేర్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ని మ్రోగించండి. బాబా నన్ను పిలుస్తున్నారు, నా కోసం ఒక పడకను సిద్ధం చేశారు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
ఎవరు ఈ మాట అన్నారు? అసలు ఎవరి కోసం బాబా పడకను సిద్ధం చేశారు, ఎందుకు చేశారు, ఏమిటి అన్న విషయాన్ని అందరం ఈ కథ విని తెలుసుకుందాం. ఈ లీలలో విన్నీ చిట్లూరి తన అనుభవానికి వచ్చిన ఒక సంఘటనను గుర్తు చేసుకుంటున్నారు. నేను గత 65 సంవత్సరాల నుండి బాబాను ప్రార్థిస్తూ జీవితం గడుపుతున్నాను. నేనే కాక మా కుటుంబం మొత్తం బాబాకు భక్తులమే. మా అందరకు రోజు బాబా ధ్యాసతోటే ఉదయం అవుతుంది. అలాగే బాబా నామజపంతోటే రోజు ముగుస్తుంది. చాలా సంవత్సరాల నుండి నన్ను అనేక మంది నా అనుభవాలను చెప్పమని అడుగుతూ ఉండేవారు. నిజం చెప్పాలంటే బాబా దయావర్షం మా అందరి మీద కురుస్తూనే ఉంది. ఆయన ఆశీర్వాదం వల్లనే మేము బ్రతుకుతున్నాము. ఇంతవరకు నేను అనేక మంది భక్తుల అనుభవాల్ని వ్రాస్తూ వచ్చాను. అయితే దీనితో మొదలై ముందు ముందు కనబడే కొన్ని లీలలు నాకు మా కుటుంబానికి సంబంధించినవై ఉన్నాయి.
మా అమ్మమ్మ 1957లో మరణించింది. చనిపోయే ముందు కొన్ని రోజులు అనారోగ్యంతో బాధలు పడేది. అంతకుముందు ఆమెకు కంటి ఆపరేషన్ జరిగింది, అదే క్యాట్రాక్ట్ ఆపరేషన్. కానీ ఏదో లోపం జరిగి కంటి చూపు మందగించింది. మా అమ్మే అన్ని పనులు చూసుకునేది. అమ్మమ్మకి సంబంధించిన పనులన్నీ మా అమ్మ చేస్తూ ఉండేది. అప్పుడప్పుడు నన్ను అమ్మమ్మ దగ్గర కూర్చోమని చెప్పేది. ఎందుకంటే బాత్రూంకు వెళ్ళేటప్పుడు ఒకవేళ అమ్మమ్మ క్రింద పడిపోతుందేమోనని ఆమె భయం. నాకు అమ్మమ్మ దగ్గర ఉండడం ఇష్టమే. అమ్మమ్మ నాకెన్నో పురాణ కథలు చెప్తూ ఉండేది. ఒకనాటి సాయంకాలం నేను అమ్మమ్మ పడక దగ్గర కూర్చుని ఉండగా ఆమె గదిలో ఒక మూల వైపు చూస్తూ చేతులు చరుస్తూ సంతోషంగా ఏదో చెబుతోంది. నాకు పరిస్థితి అర్థం కాక అమ్మ దగ్గరకు పరిగెట్టి, వెగిరింరా చూడు, అమ్మమ్మ అదో రకంగా ప్రవర్తిస్తోంది అన్నాను. మా అమ్మ వచ్చి చూసింది. అమ్మమ్మ పడక మీద కూర్చుని అమ్మను దగ్గరకు రమ్మని సైంజ్ఞ చేసింది. ఆమె అంతకుముందు చూసిన మూలవైపుగా చూపెట్టింది. చూడు, వాళ్ళందరూ వైకుంఠంలో ఆరతి ఇస్తున్నారు. విష్ణు భగవానుడు బంగారు వజ్రాలు మొదలైన నగలతో అలంకరించబడ్డాడు. ఆమె ఇంకా చెబుతోంది. విష్ణుమూర్తి వక్షస్థలం మీదనున్న కోహినూరు వజ్రాన్ని వర్ణిస్తుంది. ఆమె చెప్పింది ఏదీ మాకైతే కనబడడం లేదు. ఆ మరుసటి రోజు అర్ధరాత్రి కూడా ఆమె లేచి కూర్చుంది. ముందు భాగంలో ఉన్న ద్వారం తెరుద్దామని బయటకు పోదామని చూస్తోంది. ఇంతలో అమ్మ పరిగెట్టుకెళ్ళి పట్టుకుని ఎక్కడికి వెళుతున్నావని అడిగింది. నన్ను ఆపకు, నన్ను సాయిబాబా పిలుస్తున్నారు, నీకు కనపడడం లేదా అని అడుగుతోంది. నా కోసం ఒక కొత్త పడకను ఏర్పాటు చేశారు, నేను వెళ్ళాలి అంటోంది. తెల్లవారిన తరువాత అమ్మ నాన్నకి జరిగినదంతా చెప్పింది. ఇంకా ఆ రాత్రి అమ్మమ్మ చనిపోవచ్చని చెప్తూ నాన్నను ఆమె దగ్గరే కూర్చుని గమనించమంది. ఒక ప్రత్యేకమైన సమయంలో చనిపోకుండా ఉంటే బాగుండునని దగ్గరుండి చూడండి అని నాన్నకు చెప్పింది. అలాగే మా నాన్న అమ్మమ్మ ప్రక్కనే కూర్చున్నారు. తెల్లవారిన తర్వాత ఆమె ప్రశాంతంగా కన్నుమూసింది. మేమందరం గంగాజలాన్ని ఆమె నోట్లో పోసాము. అలాగే నాన్న తులసి దళం ఆమె నోట్లో పెట్టారు. మొదట్లో అమ్మమ్మ బాబా ఫోటోను ఇంట్లో ఉంచవద్దని మొండిపట్టు పట్టేది. కానీ కొంతకాలం గడిచాక ఆమె బాబాకు అత్యంత భక్తురాలైపోయింది. అంతేకాకుండా ఆమె మరణ సమయంలో బాబా స్వయంగా ఆమెకు కనబడి ఆమెను స్వస్థానానికి చేర్చారు.
ఇది విన్నీ చిట్లూరి చెప్పిన ప్రకారం గ్రహించబడింది. బాబా అనుగ్రహం ఉంటే, బాబా మీద భక్తి ఉంటే, బాబాని నమ్ముకుంటే, బాబాని శరణం అంటే ఇటువంటి అద్భుతాలు ఎన్నో ఎన్నో ఇంకెన్నో. ఇంత అద్భుతమైన ఈ అనుభవాన్ని ఈరోజు పవిత్రమైన గురువారం నాడు అందరూ విన్నాము. మంచి సత్సంగ కథ ఇది. సో వీలైనంత మందికి తప్పకుండా షేర్ చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు షేర్ చేస్తేనే మాకు ఉత్సాహం, ప్రోత్సాహం, ఇటువంటి ఎన్నో రకాలైన కథలు మీకు అందిస్తాము. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి కలుసుకుందాం. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.